Hi friends, welcome back to my channel Punitha Creatives. కొత్త వాళ్ళు ఏమైనా నా ఛానల్ చూస్తుంటే please subscribe my channel and click the bell icon. Friends, ఈరోజు వీడియో వచ్చేసి travel vlog అనమాట. ఇక్కడ మీకు చూస్తే అర్థమై ఉంటుంది, మేమైతే ప్రజెంట్ స్టేషన్లో ఉన్నాము, రైల్వే స్టేషన్లో. ఎక్కడికి వెళ్తున్నామంటే tirupati వెళ్తున్నాం అనమాట. మేము అండ్ మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ కలిసి అందరం tirupati వెళ్తున్నాము. హైదరాబాద్ నుంచి మేము మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ కలిసి వెళ్తున్నాము. అండ్ అలాగే ఆంధ్ర నుంచి మా అమ్మ వాళ్ళు అండ్ అలాగే మా మావయ్య వాళ్ళు వీళ్ళందరూ కలిసి ఆంధ్ర నుంచి వేరే ట్రైన్లో వస్తున్నారనమాట. మేము హైదరాబాద్ నుంచి వెళ్తున్నాము. tirupatiలో అందరం కలుసుకుంటాము. tirupati ఇంతకు ముందు చాలాసార్లు అయితే వెళ్ళాము, బట్ ఇప్పుడైతే చాలా ఇయర్స్ గ్యాప్ వచ్చేసింది. చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ వెళ్తున్నాం tirupati అందరం కలిసి. ఎప్పుడో మొక్కుకున్నాం వెళ్ళాలని, బట్ ఇప్పటికైతే కుదిరిందనమాట. మొత్తం అందరం ఫ్యామిలీ వెళ్ళాలని మా అమ్మ వాళ్ళు మొక్కుకున్నారు, ఇప్పటికైతే కుదిరింది, వెళ్తున్నాము. సో ఈ వీడియోలో మేము ఈ ట్రిప్ ఎలా ప్లాన్ చేసుకున్నాము, ఎక్కడెక్కడికి ఎలా వెళ్ళాము, ఎలా బుక్ చేసుకున్నాము, ప్రైజెస్ అన్నీ ఎలా అయినాయి అన్నీ కూడా మీకు క్లియర్గా చెప్తాను. సో that ఎవరికన్నా tirupati వెళ్ళే వాళ్ళకి, ప్లాన్ చేసుకునే వాళ్ళకి ఈజీ అవుతుందనే ఉద్దేశంతో అన్ని వివరంగా అయితే చెప్తున్నాను ఈ వీడియోలో. సో మేమైతే ట్రైన్కి వెళ్ళాము. ఇది వచ్చేసి నారాయణాద్రి ఎక్స్ప్రెస్ అనమాట. ఇది లింగంపల్లి టు tirupati వెళ్తుంది. ఈ ట్రైన్ టైమింగ్స్ వచ్చేసి లింగంపల్లిలో సిక్స్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. సో tirupatiకి సెవెన్కి రీచ్ అవుతుంది అనమాట. మేము వెళ్ళిన రోజు రైట్ టైంకే రీచ్ అయింది ట్రైను. ట్రైన్ దిగిన తర్వాత మేము కొండపైకి వెళ్ళాలి కాబట్టి అక్కడ స్టేషన్లోనే చాలా వెహికల్స్ అవి ఉంటాయి కదా, మీకు తెలిసే ఉంటుంది, జీప్స్ అవి ఉంటాయి కదా. మేమైతే ఒక జీప్ అయితే మాట్లాడుకున్నాము మా ఇద్దరు ఫ్యామిలీస్కి కొండపైకి వెళ్ళటానికి. వాళ్ళైతే థౌజండ్ అడిగారు. సో మేము ఇంకా ఆ ప్రైస్కి అయితే మాట్లాడుకుని బయలుదేరామన్నమాట కొండపైకి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఇక్కడి నుంచి కొండపైకి ఎక్కడం స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇక్కడ ఒక చెకింగ్ పాయింట్ అయితే ఉంది. ఇక్కడ వెహికల్స్ అన్నిటినీ కూడా ఆపి చెక్ చేస్తున్నారు. అండ్ అలాగే లగేజ్ కూడా చెక్ చేస్తున్నారు. మనల్ని కూడా చెక్ చేసి కొండపైకి అయితే పంపిస్తున్నారు. సో చెకింగ్ అంతా అయిపోయాక ఇంక మేము కొండపైకి అయితే స్టార్ట్ అయ్యాము.
ఇక్కడ చూస్తున్నారు కదా, కొండపైకి వెళ్తుండగా మధ్యదారిలో డ్రైవర్ ఒక ప్లేస్లో ఆపి ఇది ఫోటోషూట్ ప్లేస్ అని చెప్పి ఆపి మాకైతే ఇది చూపించాడు. ఒక కొండకి Venkateswara స్వామి ఫేస్ ఆకారంలో ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, మీకు వీడియోలో క్లియర్గానే కనిపిస్తుందని అయితే అనుకుంటున్నాను. నిజంగానే Venkateswara స్వామి ఫేస్ ఆకారంలోనే ఉంది. చాలా చాలా బాగుంది. నాతో పాటు మీరు కూడా చూస్తారని నేను కూడా కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాను అనమాట. నిజంగా చాలా చాలా బాగుంది. నిజంగా Venkateswara స్వామి లాగే అనిపించింది.
గోవిందా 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 గోవిందా.
కొండపైకి అయితే మేము వచ్చేసాము. సో ఇప్పుడు మేమైతే సిఆర్ఓ ఆఫీస్కి వెళ్తున్నాం అనమాట. మా అమ్మ వాళ్ళందరూ కూడా ఆల్రెడీ ఇక్కడికి వచ్చేసారు. మాకంటే ముందే వాళ్ళ ట్రైన్ అయితే వచ్చింది. చూసారు కదా, మా అమ్మ అండ్ మా నాన్నగారు, అలాగే మా అత్తలు, మా మావయ్యలు అనమాట. సో ఇక్కడైతే మేము అందరం కలుసుకున్నాం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మేము సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మేము ఈ ట్రిప్ త్రీ మంత్స్ బ్యాకే ప్లాన్ చేసుకున్నాము. సో అప్పుడు tirupati tirumala Tirupati దేవస్థానం వాళ్ళ యాప్ ఉంటుంది కదా, దాంట్లోనే మేము దర్శనానికి అండ్ అకామిడేషన్కి బుక్ చేసుకున్నాము. ఫస్ట్ మనం దర్శనం బుక్ చేసుకుంటే అది బుక్ అయితే కనుక నెక్స్ట్ డే అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట. సో దాంట్లో మనకి ఓన్లీ రూమ్స్ బుక్ అయినట్టు మాత్రమే వస్తుంది, కానీ ఎక్కడ రూమ్స్ వచ్చాయనేది మాత్రం మనకి తెలీదు. సో రూమ్స్ బుక్ అయిన తర్వాత మనకు ఒక రిసిప్ట్ అయితే వస్తుంది. ఆ రిసిప్ట్ని మనం ఇక్కడ ఈ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర స్కానింగ్ చేస్తే ఒక ట్వంటీ మినిట్స్ టు థర్టీ మినిట్స్లో మనకి రూమ్స్ అవైలబిలిటీ ప్రకారం మన ఫోన్కి మెసేజ్ వస్తుంది అనమాట. మనకి రూమ్ ఎక్కడ ఇచ్చారనేది మెసేజ్ వస్తుంది. సో దాని ప్రకారం మనం అక్కడికి వెళ్ళాలన్నమాట. మాకైతే మాతృశ్రీ వకులాదేవి విశ్రాంతి భవనంలో రూమ్ అయితే వచ్చిందనమాట. అందరికీ ఒక చోట అయితే రూమ్స్ బుక్ అవ్వలేదు. మా అన్నయ్య వాళ్ళకి, మా అమ్మ వాళ్ళందరికీ వేరే చోట వచ్చినాయి. మాకైతే దీంట్లో వచ్చిందనమాట రూము. సో ప్రజెంట్ మేమైతే రూమ్కి వెళ్తున్నాము. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఒక యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. యాప్లో అకామిడేషన్ బుక్ చేసుకుంటున్నప్పుడు యాప్లో వన్ డేకి మాత్రమే రూమ్ బుక్ అవుతుంది, వేరే ఆప్షన్ అయితే లేదు. మాదైతే ప్లాన్ వచ్చేసి త్రీ డేస్ అనమాట. సో అక్కడికి వెళ్ళాక రూమ్ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అని అయితే అనుకున్నాము. సో మేము వెళ్ళి నెక్స్ట్ డేకి రూమ్ ఎక్స్టెండ్ చేయమని అడిగితే అక్కడ రూమ్ ఎక్స్టెండ్ చేయాలంటే రూల్స్ ఏంటంటే, సో మనకి రూమ్ ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు కూడా స్వామివారి దర్శనం టికెట్స్ అయితే ఉండాలంట. అలా ఉంటేనే రూమ్ అయితే ఎక్స్టెండ్ చేస్తారు, లేదంటే చెయ్యరంట. మేమేమో వన్ డేకి మాత్రమే దర్శనం బుక్ చేసుకున్నాం. నెక్స్ట్ డే అంతా కూడా tirupatiలో పైన ప్లేసెస్ అన్నీ కూడా చూద్దామని అయితే మేము అనుకున్నాము. అందుకని మేము బుక్ చేసుకోలేదు. అవి ఉంటేనే రూమ్ ఎక్స్టెండ్ చేస్తా అన్నారు, లేదంటే చేయనన్నారు. సో అందుకే మీకు ముందే చెప్తున్నాను, ఎవరైనా ఇలా యాప్లో రూమ్ బుక్ చేసుకునేటప్పుడు మీకు ఎన్ని రోజులు రూములు కావాలో అన్ని రోజులు కూడా స్వామివారి దర్శనం టికెట్స్ అయితే ముందుగానే బుక్ చేసి ఉంచుకోండి. రూమ్ అయితే బాగానే ఉంది, ఫెసిలిటీస్ అన్నీ కూడా బాగున్నాయి. మేము తీసుకున్న రూమ్ ప్రైస్ వచ్చేసి పర్ డే థౌజండ్ రూపీస్ అనమాట. మీరు యాప్లో బుక్ చేసుకునేటప్పుడు ఏ రూమ్ కావాలంటే ఆ రూమ్ తీసుకోవచ్చు. డిఫరెంట్ ప్రైసెస్ అయితే ఉన్నాయి, ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో తీసుకోవచ్చు. మేము రూమ్కి వెళ్ళి లగేజ్ అంతా పెట్టుకుని బయటకు వచ్చి టిఫిన్ చేసిన తర్వాత ఇప్పుడైతే మొక్కులు ఇవ్వడానికి వెళ్తున్నాం అనమాట. మా హస్బెండ్ హెయిర్ మొత్తం ఇచ్చేస్తున్నారు, నేను పిల్లలు మాత్రం మూడేసి కత్తెరలు మాత్రమే ఇస్తున్నాం అనమాట. లోపల మొక్కులు తీర్చే చోట అయితే కెమెరా not allowed అనమాట. అందుకే లోపలైతే నేను ఏం వీడియో తీయలేదు. ఇంకా మొక్కులు అవి ఇచ్చేసిన తర్వాత మేము ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఆ తర్వాత అందరం ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడైతే temple దగ్గరికి వెళ్తున్నాము. దర్శనం అయితే ఈవినింగ్ ఫోర్కి బుక్ చేసుకున్నాము. సో ఇప్పుడైతే అందరం కలిసి మాతృశ్రీ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం దగ్గరికి అయితే వెళ్తున్నాము. భోజనాలు చేయడానికి అందరం అయితే అక్కడికి వెళ్తున్నాం అనమాట.
ఇక్కడ భోజనం చేసేసిన తర్వాత మళ్ళీ అందరం రూమ్స్కి వెళ్ళిపోయి మొబైల్స్ అన్నీ కూడా రూమ్లో పెట్టేసి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. దర్శనం కూడా ఎక్కువసేపు అయితే టైం ఏమీ పట్టలేదు మాకు. One and half hour to two hours టైంలోనే అయిపోయింది. దర్శనం క్యూ లైన్లో కూడా ఇబ్బంది అయితే ఏమీ లేదు, అంతా కూడా చాలా ఫ్రీగా ఉంది. స్వామివారు కూడా చాలా బాగా కనిపించారు. మేమైతే ఎక్కువసేపు కూడా చూసాము స్వామివారిని. నాకైతే చాలా బాగా హ్యాపీ అనిపించింది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత temple బయట చాలాసేపు అయితే టైం అయితే స్పెండ్ చేసామన్నమాట. అక్కడ అన్నీ చూస్తూ మాడ వీధుల్లో అవన్నీ తిరుగుతూ చాలాసేపు అక్కడే టైం అయితే స్పెండ్ చేసాము. temple బయట అక్కడ మాడ వీధులన్నింటిలో మనకి మొబైల్ అయితే అలౌ చేస్తారు కాబట్టి ఇవన్నీ కూడా అక్కడ వీడియో అయితే తీసాను అనమాట. కొన్ని ఫొటోస్, వీడియోస్ అవన్నీ కూడా తీసుకున్నాము. గుడి దగ్గర ఎంతసేపు ఉన్నా టైం అయితే అస్సలు తెలియదు కదా మనకి. అక్కడ ఉన్నంతసేపు మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా, నాకైతే అలానే అనిపిస్తుంది. అస్సలు టైం అయితే తెలియలేదు మాకు, చాలాసేపు అక్కడే ఉన్నాము.
చూసారు కదా, tirupatiలో ఫస్ట్ డే అయితే మాకు ఈ విధంగా గడిచింది. సో నెక్స్ట్ డే మేము ఎక్కడికి వెళ్ళాము, ఏమేమి చూసామనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you for watching.